మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే maha shivaratri, పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. maha shivaratri రోజు అభిషేకాలు చేయలేని వారు మనసులో ఈ నామాన్ని జపించినా చాలు, పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, ఏ కోరిక కోరినా నెరవేరుతుంది అని పండితులు అంటూ ఉన్నారు. మరి maha shivaratri రోజు జపించాల్సిన ఆ నామం ఏమిటి? అలాగే maha shivaratri రోజు ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri ఆధ్యాత్మిక విశిష్టతల మహాపర్వదినం. maha shivaratri పండుగను shivatri అని కూడా ప్రముఖంగా పిలుస్తూ ఉంటారు. మహాదేవుడు శివుడిని ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈ రోజును shivatri, shivatri, శైవరాత్రి, శైవరాత్రి, shivatri అని కూడా అంటారు. మరి కొందరు శివుడి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసం కృష్ణ చతుర్దశి నాడు దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజునే ఆ పరమశివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివ పార్వతుల కళ్యాణం జరిగిందని చెప్పుకుంటూ ఉంటారు. ఒకసారి shivatri గురించి పరమశివుణ్ణి పార్వతి అడిగిన సందర్భంలో shivatri ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఏమీ చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని స్వయంగా పరమేశ్వరుడే తెలిపినాడు. పరమేశ్వరుడు చెప్పిన ప్రకారం పగలంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జాముల్లోనూ శివలింగానికి అభిషేకం చెయ్యాలి. పంచామృతాలతో తొలుత పాలు, ఆ తరువాత పెరుగు, నెయ్యి, తేనెలతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మర్నాడు బ్రహ్మ విధులకు భోజనం వడ్డించిన తర్వాత భుజించి shivatri వ్రతం పూర్తి చేసుకోవాలి. దీనిని మించిన వ్రతం మరి ఒకటి లేదని స్వయంగా పరమశివుడు తెలిపినాడు. పదార్థాలు ఏవైనప్పటికీ శివుడు ముమ్మాటికి కూడా అభిషేక ప్రియుడంటున్నారు. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసిన్ని నీరు పోసినా సంతోషంతో పొంగిపోతాడు. shivatri నాడు అందరూ కూడా వర్ణ, లింగ, జాతి, కుల భేదం లేకుండా శివుడిని అర్చించటం వలన, అభిషేకించటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. మహాశివుడిని అభిషేకాలతో సంతృప్తి పరచటం వలన అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు ప్రాప్తిస్తాయి. ఆ కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలతో అలరారుతూ ఉంటారు. అంతేకాకుండా మోక్షానికి అవసరమైన అర్హతను ప్రసాదిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పిలిస్తే పలికే దైవం శివుడు. భోళాశంకరుడికి అభిషేకం చేయటం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవానుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలు ప్రీతి చెందుతూ ఉంటారట. అది అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివుడికి అభిషేకం చేయటం ద్వారా విశేష శుభ ఫలితాలను పొందవచ్చును. సాధారణంగా శివుడిని నీటితో కానీ పాలతో కానీ అభిషేకిస్తూ ఉంటారు. ఏ ద్రవ్యంతో అభిషేకించినా ఫలితం ఒకేలా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ మహర్షులు ఎంపిక చేసిన ఒక్కో ద్రవ్యంతో అభిషేకించటం వలన ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతోంది. shivatri రోజున శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేయిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో శివుడికి అభిషేకం చేయిస్తే ప్రభుత్వం అధికారుల నుంచి సానుకూలత లభిస్తుంది. తిరుమంజన పొడితో అభిషేకం చేయిస్తే దైవానుగ్రహం లభిస్తుంది, గ్రహదోషాలు తొలగిపోతాయి. బియ్యపిండితో అభిషేకం చేయిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. చందనాది తైలంతో అభిషేకం చేయిస్తే ఉదర సంబంధిత రుగ్మతలు తొలగిపోతాయి. పంచామృతంతో శివుడికి అభిషేకం చేయించటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరతాయి. నేతిలో శివ అభిషేకం చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. పాలతో పరమాత్మకు అభిషేకం చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతో శివ అభిషేకం ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుంది. బత్తాయి పండ్ల రసంతో శివ అభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, అనారోగ్యాలు మాయమైపోతాయి. చెరకరసంతో శివ అభిషేకం చేయిస్తే ఆయుర్దాయంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. నిమ్మరసంతో శివ అభిషేకం చేయిస్తే శత్రుభయం ఉండదు, యమ భయం ఉండదు. కొబ్బరి నీటితో శివ అభిషేకం చేస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవం, కీర్తి చేకూరుతుంది. ఉసిరికాయ పొడితో శివ అభిషేకం చేయిస్తే రోగాలు మటుమాయమవుతాయి. పన్నీరుతో శివ అభిషేకం చేస్తే సంతోషకరమైన జీవనం ప్రాప్తిస్తుంది. చందనంతో శివ అభిషేకం చేయటం ద్వారా కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. గరిక నీటితో శివ అభిషేకము చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలరు. పెరుగుతో అభిషేకిస్తే బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. భస్మంతో అభిషేకం చేస్తే మహాపాపాలు నశించును. అలాగే అన్నాభిషేకం ద్వారా ఈతి బాధలు ఉండవు, సకల దోషాలు సిద్ధిస్తాయి. తేనెతో ఈశ్వరుడికి అభిషేకం చేయిస్తే అద్భుతమైన గాత్రం సొంతమవుతుందని ఆధ్యాత్మిక పెద్దలు చెప్తూ ఉన్నారు. బిల్వ పత్రాలు, జిల్లేడు పువ్వులు, గోగు పువ్వులను శివ పూజకు తప్పకుండా సమర్పించాలి. ప్రతి ప్రదోషానికి బిల్వ పత్రాలను శివాలయానికి చేరవేస్తే పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. maha shivaratri రోజు అభిషేకాలు, పూజలు ఇవేమీ చేయలేని వారు లింగోద్భవ కాలంలో ఈ ఒక్క మాటను 11 సార్లు అనుకున్నా చాలు, అనంతమైన ఫలితం కలుగుతుంది. shivatri రోజు లింగోద్భవ కాలం అని ఉంటుంది. ఇది శివారాధనకు అత్యంత విశేషమైన సమయం అని శివపురాణం చెప్తుంది. ఈ అద్భుత లింగోద్భవ కాలంలో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు లేదా 54 సార్లు లేదా 11 సార్లు లేదా 3 సార్లు జపిస్తే చాలు, సమస్త పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతటి పుణ్యవంతమైనది ఈ లింగోద్భవ కాలం. ఈసారి లింగోద్భవ కాలం అనేది 8వ తేదీ రాత్రి 11:54 నుండి 12:42 వరకు ఉంది. ఈ అద్భుత లింగోద్భవ సమయంలో మీరు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపిస్తే చాలు, సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. లింగోద్భవ కాలానికి అంతటి శక్తి ఉంది కనుక shivatri రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా లింగోద్భవ కాలంలో ఈ మంత్రం జపించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. shivatri పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు, శివయ్యకు చేరువగా ఉండటం. జాగరణ అంటే రాత్రంతా విలాసంగా ఉండటం కాదు, శివస్మరణతో శివుణ్ణి మనసులో నిలుపుకొని ఆయన కథలు వింటూ మేల్కొని ఉండటం. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. చాలామంది ఇష్టం లేకుండా ఉపవాసం, జాగరణ చేస్తూ ఉంటారు. కానీ అలా ఇష్టం లేకుండా చేస్తే ఎటువంటి ఫలితం రాదు. జాగరణ అంటే చాలామంది సినిమాలు చూస్తూ ఉంటారు. దేవుడి సినిమాలు, పాటలు ఇలాంటివి చూడవచ్చు. కానీ పనికి మాలిన సినిమాలు చూస్తే మేల్కొని ఉంటే అది జాగరణ అవ్వదు. అలాగే కొంతమంది బాధపడుతూ ఉపవాసం ఉంటూ ఉంటారు. ఆకలికి ఆగలేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకుని శివుణ్ణి ధ్యానించిన ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది. అంతేగాని కటిక ఉపవాసం ఉండి ఆకలికి ఆగలేక లోపల అయిష్టంగా shivatri ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటే అలాంటి ఉపవాసం వలన ఫలితం ఉండదు. కనుక shivatri ఉపవాసం, జాగరణ చేసేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. అలాగే ఎంతో పవిత్రమైన shivatri రోజు గోవుకు ఈ ఆహారాన్ని పెడితే దరిద్రాలు, దోషాలు పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. shivatri రోజు ముఖ్యంగా ఆవుకి తెలగపిండి ఆహారంగా సమర్పిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి.
అంతేకాకుండా ఈరోజు ఆవుకు పచ్చగడ్డి తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలగటమే కాకుండా సంపదలు కూడా పెరుగుతాయి. shivatri రోజు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాలలో చేసే ఉద్యోగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. shivatri రోజు గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ shivatri రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. ఈరోజు గోమాతకు బీట్రూటు, పాలకూర తినిపిస్తే ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. తోటకూర బెల్లం కలిపి ఈరోజు గోమాతకు పెడితే మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఆ shivatri రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక ఎంతో పవిత్రమైన shivatri రోజు మారేడు చెట్టును తాకితే చాలు కైలాస ప్రాప్తి కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. ఈరోజు మారేడు చెట్టును తాకితే చాలు ఒంట్లోని దోషాలన్నీ పోతాయి. మీ ఒంటికి దివ్య శక్తులు వస్తాయి. ఈ shivatri రోజు గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో మారేడు చెట్టు ఉంటే అక్కడ ముట్టుకోవచ్చు, లేదా బయట ఎక్కడైనా మారేడు చెట్టు కనిపిస్తే అక్కడైనా సరే ముట్టుకోవచ్చు. ముందు మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి కుదిరితే చెంబుడు నీళ్లు పోయండి. 11 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మీ చేతిలో 11 సార్లు చెట్టును ముట్టుకొని మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోండి. అలా కోరుకుంటే త్వరలోనే ఆ కోరికలు తీరుతాయి. ఇలా 11 సార్లు మారేడు చెట్టును టచ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కానీ కనీసం 2 నిమిషాలైనా సరే మారేడు చెట్టు దగ్గర కూర్చోండి. మారేడు చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి. ఎందుకంటే ఈరోజు మారేడు చెట్టుకు అనేక శక్తులు వస్తాయి. ఈ చెట్టు నుండి చాలా మంచి గాలి వస్తుంది. ఆ గాలి వలన మనలోని అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకటం వలన శివుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. కైలాస ప్రాప్తి కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. శరీరానికి నూతన బలం, నూతన ఉత్తేజం వస్తుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.